ఇక కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ఇవాళ్లతో ముగియనున్నాయి. చివరి రోజు పలు శాఖల నివేదికలను సభలో ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. job calendar విడుదల చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే ధరణిపై విధి విధానాలు ప్రకటించి స్వల్పకాలిక చర్చ జరగనుంది. ఇక హైడ్రాపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. తెలంగాణ ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయనుంది. జాబ్ క్యాలెండర్ ద్వారా రాబోయే రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఉద్యోగ నియామకాలకు సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. ఒక ప్రణాళిక ప్రకారం ఉద్యోగాల భర్తీ చేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు భర్తీ చేయనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేబినెట్ ఆమోదం తెలపగా ఇవాళ జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది సర్కారు. మరోవైపు ధరణిపై విధి విధానాన్ని ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించనుంది. ధరణి పోర్టల్లో సమస్యలు, మార్పులు, చేర్పులతో ఇతర అంశాలపై సీఎం రేవంత్ ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. ధరణి సమస్యలపై లోతుగా అధ్యయనం చేయాలని, సమస్యలకు శాశ్వత పరిష్కారం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. సవరణల వల్ల కొత్త సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సీఎం ఆదేశాల వల్ల ధరణిపై ఫోకస్ పెట్టారు అధికారులు. ఇవాళ ధరణి విధి విధానాలను అసెంబ్లీలో ప్రభుత్వం ప్రకటించనుంది. ఇక దీనిపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సవీన్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి లైవ్లో అందిస్తారు. Saveen, over to you.
Telangana assembly budget సమావేశాలు తొమ్మిదవ రోజు ఉదయం పది గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. ప్రధానంగా ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చివరి రోజు కాబోతున్నాయి. మొత్తం తొమ్మిది రోజుల పాటు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఈరోజు పలు శాఖలకు సంబంధించిన వార్షిక రిపోర్టులను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతుంది. ప్రధానంగా మూడు అంశాలపై ప్రభుత్వం షార్ట్ డిస్కషన్ చేపట్టబోతోంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ను కూడా అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించబోతోంది. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ విషయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము. అదేవిధంగా జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత కల్పించడంతో పాటుగా ఈ జాబ్ క్యాలెండర్కు సంబంధించిన విధి విధానాలను ప్రకటిస్తామని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో అటు ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున జాబ్ క్యాలెండర్పై విమర్శలు రావడంతో పాటు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ను మర్చిపోయిందంటూ గతంలో విమర్శలు చేసిన నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం అసెంబ్లీ వేదికగానే జాబ్ క్యాలెండర్ను ప్రకటించబోతోంది. ప్రభుత్వానికి సంబంధించి రాబోయే రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు భర్తీ చేస్తారు, ఏ ఏ శాఖలకు భర్తీ చేస్తారనే దానిపైన జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం ప్రకటించబోతుంది. ఇంకొకటి ప్రధానమైన అంశం ధరణి. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ను తీసుకువచ్చింది. ధరణి పోర్టల్ ద్వారాగానే భూములకు సంబంధించిన అన్ని రకాల లావాదేవీలు, భూ రిజిస్ట్రేషన్లు అన్ని ధరణి పోర్టల్ ఆధారంగానే జరిగాయి. కానీ ధరణి పోర్టల్ వేదికగా అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయి. కేవలం ప్రభుత్వం తన స్వలాభం కోసమే ధరణి పోర్టల్ను తీసుకువచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణి పోర్టల్ను పూర్తిగా రద్దు చేసి దాని స్థానంలో భూమాత పోర్టల్ను తీసుకొస్తామని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో స్పష్టం చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న జరిగిన కేబినెట్ భేటీలో ధరణి పోర్టల్ను స్థానంలో భూమాత పోర్టల్ను తీసుకొస్తున్నట్లుగా కేబినెట్లో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ధరణి పోర్టల్ పైన ఇప్పటికే ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అంద అందజేసింది, పలు సూచనలు చేసింది. ధరణి కమిటీ నివేదిక ఆధారంగా మార్పులు చేర్పులు చేస్తూ భూమాత పోర్టల్ను తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు అసెంబ్లీలో ధరణి పోర్టల్పై షార్ట్ డిస్కషన్ చేపట్టబోతున్నారు. ఇక మూడో ప్రధానమైన అంశం హైడ్రా. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పరిధిని ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరించి దాన్ని కూడా గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేయడంతో పాటు శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి హైదరాబాద్కు ఆనుకుని ఉన్న శివారు ప్రాంతాల్లో ఉన్న గ్రామ పంచాయతీలు, మేజర్ గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు హైదరాబాద్లో విలీనం చేస్తూ హైడ్రా కింద ఒకటే మున్సిపల్ కార్పొరేషన్ కింద తీసుకురావాలనేది ప్రభుత్వం ఇప్పటికే దీనిపైన స్పష్టం చేసింది. దీనిపైన క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో హైడ్రాపై కూడా స్వల్పకాలిక చర్చను ప్రభుత్వం అసెంబ్లీలో చేపట్టబోతోంది. అయితే దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రధానంగా హైడ్రాపై ప్ర ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించకుండానే శివారు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, మున్సిపల్ కార్పొరేషన్లు విలీనం చేయడం ద్వారా అక్కడ ఉన్న ప్రజలపై భారం పడుతుంది. దీనిపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వాలని కోరుతున్న నేపథ్యంలో హైడ్రాపై ఈరోజు ప్రభుత్వం అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చను చేపట్టబోతోంది. మరోవైపు నిన్న అసెంబ్లీలో ప్రధానంగా స్కిల్ యూనివర్సిటీ పైన చర్చ జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేపట్టాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై కూడా అసెంబ్లీలో చర్చ జరిగింది. అయితే ఈ రెండు చర్చల్లో బీఆర్ఎస్ పార్టీ పాల్గొనకుండా రాద్ధాంతం చేసింది.
Right
ముఖ్యంగా సీఎం ఛాంబర్ వద్ద ధర్నా చేశారు. అదేవిధంగా ఇబ్బందులు చే ఇబ్బంది అదే ఈ రెండు చర్చల్లో పాల్గొనకుండా ఎస్సీ వర్గీకరణకు దళితులకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేసిందంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపించగా, బీఆర్ఎస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్షమాపణలు చెప్పాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది.
right
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీలో అరెస్ట్ చేసి తెలంగాణ భవన్ వద్ద వద్దకు తీసుకువెళ్లి పోలీసులు అక్కడ విడిచిపెట్టిన పరిస్థితి మనకు కనబడుతుంది.
yes
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ మూడు చర్చల్లో పాల్గొంటుందా, లేకపోతే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్షమాపణలు చెప్పాలని నిన్న అసెంబ్లీలో చేసినటువంటి విధంగానే ఈరోజు కూడా బీఆర్ఎస్ పార్టీ సభ్యులు చేస్తారనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది.
right Saveen, thank you.